కలియుగ దైవం బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలకు భూలోక స్వర్గంలా సర్వం సిద్ధమైంది. ఈ క్రమంలోనే బ్రహ్మోత్సవాలను వీక్షించేందుకు తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది టీటీడీ. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. నవాహ్నిక సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణానికి ముందు రోజు నిర్వహించే అంకురార్పణం కార్యక్రమాన్ని సాయంత్రం వేడుకగా నిర్వహించనున్నారు. శ్రీవారి వాహన సేవల వేళలు ఇలా ఉన్నాయి. అక్టోబర్ నాలుగు శుక్రవారం ధ్వజారోహణం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు, పెద్దశేష వాహనం రాత్రి తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు. అక్టోబర్ ఐదు శనివారం చిన్నశేష వాహనం ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు, హంస వాహనం రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్నపన తిరుమంజనం పేరిట ఉత్సవర్లకు అభిషేకం జరుగుతుంది. ఇక ఆరో తేదీ ఆదివారం సింహ వాహనం ఉదయం ఎనిమిది నుంచి పది వరకు, ముత్యపు పందిరి వాహనం రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్నపన తిరుమంజనం. ఏడవ తేదీ సోమవారం కల్పవృక్ష వాహనం ఉదయం ఎనిమిది నుంచి పది వరకు, సర్వభూపాల వాహనం రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్నపన తిరుమంజనం. తిరుమల వెళ్లే భక్తులకు బిగ్ అలర్ట్. నేటి నుంచి పది రోజులు పలు సేవలు రద్దవుతున్నాయి. తెలియకపోతే ఇబ్బందులు తప్పవు. అక్టోబర్ ఎనిమిది మంగళవారం మోహిని అవతారం మార్నింగ్ ఎనిమిది నుంచి పది గంటల వరకు, గరుడ వాహనం సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి పదకొండున్నర వరకు. తొమ్మిదో తేదీ బుధవారం హనుమంత వాహనం ఎనిమి ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు, గజవాహనం రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు, స్వర్ణ రథోత్సవం సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు. పదవ తేదీ గురువారం సూర్యప్రభ వాహనం ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు, చంద్రప్రభ వాహనం రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు. అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం ఉదయం ఏడు గంటలకు రథోత్సవం నిర్వహించనున్నారు. ఇక అదే రోజు రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు అశ్వవాహనంపై శ్రీవారు విహరిస్తారు. పన్నెండవ తేదీ శనివారం బ్రహ్మోత్సవాల చివరి రోజు ఉదయం ఆరు నుంచి తొమ్మిది వరకు చక్ర స్నానం నిర్వహిస్తారు. ఇక అదే రోజు రాత్రి ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు ధ్వజారోహణం నిర్వహించడంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.